హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు మన వీడియోలో సంక్రాంతి స్పెషల్ కార బూందీ అయితే చేస్తున్నానండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా సరే చాలా బాగా చేసేవచ్చు. ఎందుకంటే నేను కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట చేయడము. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఒక గిన్నె తీసుకొని అందులోకి శనగపిండి వేసుకోవాలండి. నేనైతే ఒక కప్పున్నర శనగపిండి వేసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్లు బియ్యపిండి వేసుకున్నాను క్రిస్పీనెస్ కోసం అనమాట. అందులో కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా సాల్టు, చిటికెడు వంట సోడా వేసుకోవాలండి. సాల్ట్ తక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే అంతా అయిపోయిన తర్వాత మనము లాస్ట్లో కూడా సాల్ట్ వేసుకుంటాం కాబట్టి ఇప్పుడు తక్కువైనా పర్వాలేదండి. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటే ఈ విధంగా జారులాగా ఉండేలాగా శనగపిండిని అయితే కలుపుకోవాలండి. చూడండి, ఇట్లా ఉంటే సరిపోతుందన్నమాట, వీడియోలో చూపించినట్టుగాను. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ పెట్టుకొని బాగా వేడెక్కనివ్వాలండి. ఆయిల్ మాత్రం బాగా వేడెక్కాలన్నమాట, అప్పుడే మనకి బూందీ అనేది చక్కగా పొంగుతుంది. నేనైతే ఈ చిన్న గరిటె తీసుకున్నాను అనమాట, చిల్లులు గరిటె. మీ దగ్గర బూందీ వేసే గరిటె ఉంటే మాత్రం దాంతోటే బూందీ వేసుకోండి. నేను మాత్రం ఈ చిన్న గరిటెతోనే బూందీ అయితే వేస్తున్నాను, నా దగ్గర పెద్ద గరిటె లేదనమాట. ఇలా కొద్ది కొద్దిగా శనగపిండిని వేసుకుంటూ చక్కగా ఇలా రౌండ్ తిప్పుకుంటూ మనము మొత్తం బూందీని అయితే ఇలా పోసుకోవాలండి. ఒక గరిటె గరిటెన్నర పోసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ వేసేసుకోకూడదు ఒకసారి, ఎందుకంటే ఎక్కువ వేసేసుకుంటే ముద్దలు ముద్దలాగా అంటుకుపోయి ఉంటుందన్నమాట. హై ఫ్లేమ్లోనే ఉండాలండి, మంట మాత్రము హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇంకా అప్పుడే మనకి బూందీ అయితే బాగా పైకి పొంగుతుందన్నమాట. చక్కగా వేయించుకోవాలండి, ఎర్రగా వేగేంత వరకు వేయించుకొని తీసేసుకోవాలి. చూడండి, ఇట్లా వేగితే సరిపోతుందన్నమాట. మనం బూందీ వేసే ప్రతిసారి కూడా గరిటికి అడుగున ఏమీ లేకుండా, పిండి అనేది లేకుండా తుడుచుకొని తీసుకోవాలండి. అప్పుడే మనకి బూందీ అయితే చక్కగా రౌండ్గా పడుతుంది. ఇక బూందీ మొత్తాన్ని కూడా ఇలాగా వేయించుకొని తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వేసుకోవడానికి కొన్ని పల్లీలు వేయించుకుంటున్నాను. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, లేదంటే వేయంగానే మాడిపోతాయి అన్నమాట. మనకి ఇప్పుడు దాకా ఆయిల్ అనేది మరిగి ఉంది కాబట్టి బాగా మంట తగ్గించుకొని వేసుకొని వేయించుకోవాలి. చక్కగా వేగిన తర్వాత తీసేసి మనము ఈ బూందీలో వేసేసుకోవాలండి. ఇక అలాగే చితకొట్టిన వెల్లుల్లి అండి, ఒక 10 వెల్లుల్లి దాకా కూడా తీసుకొని వేయించుకోవాలండి. వెల్లుల్లి మాత్రం ఎర్రగా వేగాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు అనమాట. ఇంకా అలాగే ఇప్పుడైతే నేను స్టవ్ ఆపేసుకొని కరివేపాకు వేసి వేయించుకుంటున్నానండి. కరివేపాకు అయితే త్వరగా మాడిపోతుందండి, అందుకని స్టవ్ ఆపేసుకొని ఆ వేడితోనే మనము కరివేపాకును వేయించుకోవాలన్నమాట.
ఇలా వేయించుకుని తీసేసి బూందీలో వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలండి. మనం తినే కారానికి తగ్గట్టు కారం వేసుకోవాలి. కార బూందీ కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేసేసి చక్కగా మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలండి. అంతేనండి, మన కార బూందీ అయితే రెడీ అయిపోయింది. సంక్రాంతి స్పెషల్ అనమాట కార బూందీ. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇదండి ఇవాళ వీడియో. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching.